శాంతి భద్రతల పరిరక్షణే పోలీస్ వ్యవస్థ ప్రథమ కర్తవ్యం. ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు ముందస్తుగా బైండ్ ఓవర్ కేసులు నమోదు. కిర్లంపూడి పోలీస్ స్టేషన్ను ఆకస్మికంగా తనిఖీ నిర్వహించిన జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్. శాంతి భద్రతల పరిరక్షణ పోలీస్ వ్యవస్థ ప్రథమ కర్తవ్యమని జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ అన్నారు. శుక్రవారం సాయంత్రం మండల కేంద్రమైన కిర్లంపూడి పోలీస్ స్టేషన్ శుక్రవారం రాత్రి ఎస్పీ సతీష్ కుమార్ ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. అనంతరం స్థానిక పోలీస్ స్టేషన్ నుండి స్టేషన్ సిబ్బందితో కలిసి ప్రధాన రహదారిపై కాలినడకన పర్యటించి రాత్రి సమయంలో వ్యాపార సముదాయాలు సమయపాలన పాటించాలని సూచించారు. రోడ్ల కూడలిలో ఉన్న సీసీ కెమెరాల నిర్వహణపై ఎంతవరకు పనిచేస్తున్నాయని సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ రానున్న ఎన్నికలను పురస్కరించుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలను దృష్టిలో పెట్టుకుని ముందస్తుగా బైండ్ ఓవర్ కేసులు నమోదు చేయడం జరుగుతుందన్నారు. కిర్లంపూడి పోలీస్ స్టేషన్లో సిబ్బంది కొరత ఉన్నప్పటికీ ఉన్న సిబ్బంది పనితీరును ఆయన ఈ సందర్భంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో incharge S I N Ramalingeswararao, head constable N Venkataramana, పలువురు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
తర్వాత డిస్పోజ్ చేసేస్తాం. దగ్గర వచ్చేస్తారు. స్టార్ట్ చేయొచ్చా?
Okay sir, okay sir.
Okay, అందరూ గుడ్ ఈవినింగ్. మామూలుగా ఈరోజు ఆ కిర్లంపూడి స్టేషన్ మామూలుగా ఒకసారి చూడడానికి రావడం జరిగింది. ఎలక్షన్ సంబంధించినవి విజిట్స్, అదేవిధంగా ఇక్కడ టౌన్లో సీసీటీవీ కెమెరాస్ కానీ, నైట్ మన షాప్స్ని ఏ టైం వరకు ఓపెన్ చేసి ఉంది, లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కానీ, అదేవిధంగా మన మెన్ను సంబంధించినవి కానీ ఎంతమంది ఉన్నారని చెప్పి మామూలుగా ఒకసారి చూసి వెళ్తామన్న ఉద్దేశంతో పాటు ఈరోజు రావడం జరిగింది.
కొరత ఉంది.
అంటే అన్ని చోట్ల కూడా మన్ను కొరవ ఉందన్నది అన్ని స్టేషన్స్లో ఉన్నాయి, కిర్లంపూడి స్టేషన్ అనేది కాదు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు జగ్గంపేటకి ఇద్దరు హెచ్సీస్ కూడా కొత్తదిగా పెట్టడం జరిగింది కాబట్టి ఇంకా కిర్లంపూడిలో ఒక ఇద్దరు వరకు ఇంకా స్ట్రెంత్ పెంచుతాము. ఎలక్షన్ టైంలో ఆఫీసర్స్ వస్తారు, గైడెన్స్ ఇస్తారు. ప్రజెంట్ మన అందరూ పోలీస్ అందరూ బాగా గట్టిగా పనిచేస్తున్నారు. ఏజ్ డిఫరెన్స్ చూడకుండా అన్ని ఏజ్లో even fifty to fifty three మనలాగా రైటర్ లాగా ఉన్న వాళ్ళు కూడా గట్టిగా పనిచేయడం వల్ల ఈరోజు నాకు తెలిసిన వరకు మన బెస్ట్ మనం ఇస్తున్నాము. మన శాంతి భద్రత కాపాడాలని ఒకటే మనకి ఫస్ట్ ప్రయారిటీ. ఒకవేళ దానికి సంబంధించిన ఎక్కడైనా ఇష్యూస్ ఉందన్నా మనం ప్రజలు మన దృష్టికి తీసుకుని వచ్చినప్పుడు దాన్ని కూడా సాల్వ్ చేయడానికి మనం సిద్ధంగా ఉన్నాం. యాక్చువల్లీ మనకి ఎలక్షన్ కమిషన్ అండ్ అంటే మనకి ఎన్నికల పరంగా మనం బైండ్ ఓవర్ అన్ని చేస్తుంటాము. కొన్ని పాత కేసెస్లో ఉన్నవాళ్ళు, వాళ్ళు ఎవరెవరు ఇంపార్టెంట్ పాత ఇష్యూస్లో ఉన్న వాళ్ళపైన మనం బైండ్ ఓవర్ చేస్తుంటాం.
Thank you sir.